నమస్తే అవధాని. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉంది, కేంద్రంలో అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తుంది. అయితే కాంగ్రెస్కి ఉన్న ఒక మంచి లక్షణము, చెడు లక్షణము రెండు కూడా ఏమిటి అంటే, కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం చాలా ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే ఎవరైనా ఏదైనా మాట్లాడచ్చు. ఇది చాలామంది కాంగ్రెస్ నాయకులు ఢిల్లీ నుంచి గల్లీ వరకు అందరూ అంగీకరిస్తారు. అందుకే ఆ పార్టీలో ఎవరు ఏదైనా మాట్లాడతారు, ఎవరు ఏదైనా చేస్తారు. అండ్ ఏ ఒక్కరికి వాళ్ళ మీద నియంత్రణ ఉండదు, పార్టీ పై నుంచి కింద వరకు కూడా. సంభవం అది ఎందుకు అలా జరుగుతుందంటే అలా జరుగుతుంది అంతే. దానికి పెద్ద అదర్ ఎక్స్ప్లెనేషన్ ఏం అక్కర్లేదు. మనం చరిత్ర చూస్తే మనకు చాలా అర్థమవుతుంది కదా. ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. మేబీ కోర్టు ఆల్రెడీ మీరు ఎలక్షన్స్కి పాత రిజర్వేషన్స్ ప్రకారం వెళ్ళొచ్చు అని చెప్పింది కనుక ఆ మేరకు రిజర్వేషన్స్ ఇచ్చి ఎలక్షన్స్కి వెళ్ళొచ్చు. సరే, ఇంకేం జరుగుతుంది ఏమిటంటే మనం వెయిట్ చేద్దాం. అండ్ అధికారం ఏది, రాష్ట్రంలో అధికారం కోల్పోయి లోక్సభ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు కూడా రాకుండా ఇబ్బంది పడుతున్న భారత రాష్ట్ర సమితి ఈ అవకాశాన్ని ఎంత బాగా వాడుకుందామని చూస్తుంది. అండ్ కాంగ్రెస్ ఇచ్చిన హామీల్లో కొన్ని అమలు కాకపోవడం, వాటి it is, వీటన్నిటిని ముందు పెట్టి కాంగ్రెస్ వచ్చినందువల్ల జరుగుతున్న నష్టాలు ఏమిటి ఇవన్నీ చెప్పుకొస్తారు కాంగ్రెస్ పార్టీ, ఇది భారత రాష్ట్ర సమితి. అండ్ భారత రాష్ట్ర సమితికి చెందిన ఇద్దరు నాయకులు Harish Rao and party working president, కార్యనిర్వాహక అధ్యక్షుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు మాజీ మంత్రి, వీళ్ళిద్దరూ కూడా చాలా అగ్రెసివ్గా యాక్టివ్గా ఉన్నారు భారత రాష్ట్ర సమితి. కానీ కాంగ్రెస్ పార్టీకి వచ్చేసరికి ఈ మొత్తం సిస్టమ్ని కంట్రోల్ చేయగలిగిన ఒక్క మనిషి కూడా లేకుండా పోతున్నాడు. ఎందుకంటే కాంగ్రెస్లో ఇంతకుముందు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సీతక్కకి మధ్య కొంత ఇష్యూస్ జరిగాయి అనేది వార్తలు వచ్చాయి, అది అయిపోయింది. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కొండా సురేఖకి మధ్య విభేదాలు వచ్చాయి. ఆ విభేదాలు ఎంతవరకు వెళ్ళాయి అంటే కొండా సురేఖ ఓఎస్డిని అక్కడి నుంచి తప్పించి అతని మీద చర్య తీసుకునే వరకు వెళ్ళింది అనేది వార్తలు వచ్చింది. ఈ రెండు వార్తలు. అండ్ మూడోది, అంతకు ముందే కొద్ది రోజుల క్రితం కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి చాలా కామెంట్స్ చేశాడు. ఏది దీనికి సంబంధించి, త్రిబుల్ ఆర్కి సంబంధించి, రీజనల్ రింగ్ రోడ్డుకి సంబంధించి చాలా కామెంట్లు చేశాడు. వాళ్ళ తరఫున నేను పోరాటం చేస్తాను, పార్టీకి ఆల్మోస్ట్ వ్యతిరేకంగా అన్న అర్థం వచ్చేలాగా ఆయన చెప్పుకొచ్చాడు. ఇంతమంది నాయకులు అంటే పార్టీ అధికారంలో ఉన్నందువల్ల మాత్రమే వీళ్ళందరూ ఈ పొజిషన్స్లో ఉన్నారు. షూర్గా ఏ పార్టీ అయినా సరే పార్టీ అధికారంలో ఉంటే మాత్రమే వీళ్ళకి పదవులు వస్తాయి, లేకపోతే రావు. అది వాళ్ళకి తెలుసు. తెలుసుండి కూడా పార్టీకి నష్టం జరుగుతుంది అనే పనులు చేయడం అంటే, ఇప్పుడు ఏ కుటుంబంలో అయినా గొడవలు ఉంటాయి, అది కాంగ్రెస్ కుటుంబం. ఇప్పుడు ఒక గొడవకు సంబంధించి టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఏమన్నాడు? ఇది మా కుటుంబ వ్యవహారం అన్నాడు. కుటుంబ వ్యవహారం ఎక్కడ ఉండాలి? నాలుగు గోడల మధ్య ఉండాలి, రోడ్డు మీకు రాకూడదు. అండ్ ఇక్కడ వ్యవహారం రోడ్డు మీకు వచ్చేసింది. రోడ్డు మీకు వచ్చేటంతగా కలహాలు ఉన్నాయనేది ఒక రీజన్ అయితే, దీనికి ఆ కలహాలను రోడ్డు మీకు రాకుండా కాంగ్రెస్ కంట్రోల్ చేయలేకపోతుంది అనేది రెండో వాస్తవం. ఈ రెండు వాస్తవాలు. కుటుంబ కలహాలు ఉండడం ఎంత వాస్తవమో, కుటుంబ కలహాలు రోడ్డు మీదకి వచ్చి తన్నుకునే పరిస్థితికి వచ్చేసాయి అనేది కూడా రెండో రీజన్. దీనిని భారత రాష్ట్ర సమితి కనుక ఎన్కాష్ చేసుకోగలిగితే, భారత రాష్ట్ర సమితి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఈ విషయంలో. భారత రాష్ట్ర సమితి కనుక దీన్ని ఎన్కాష్ చేసుకోగలిగితే కాంగ్రెస్కి అతిపెద్ద సమస్య. రెండోది, కాంగ్రెస్లో ఏ ఒక్కరు ఏ ఒక్కరిని స్థిరంగా కూర్చొనివ్వరు. సీట్లో ఎవరు కూర్చున్నా వాళ్ళని కాళ్ళు పట్టుకు లాగుతూ ఉంటారు. ఇది చాలా ఎక్కువగా అలవాటైపోయిన వ్యవహారం ఇది ఈ పార్టీలో, కాంగ్రెస్లో. ఎందుకంటే మాకు ప్రజాస్వామ్యం ఎక్కువ అని వాళ్ళు చెప్తున్నారు కనుక. ఈ నేపథ్యంలో గతంలో అంటే ఆల్మోస్ట్ 2000 సారీ రాజశేఖర రెడ్డి దీంట్లో 2004 నుంచి 2014 వరకు, రాజశేఖర రెడ్డి అయితే 2009 వరకే ఉన్నాడు వాస్తవానికి, 8 వరకు. ఆ టైంలో జరిగిన వ్యవహారం కనుక మనం చూసుకుంటే రాజశేఖర రెడ్డి టైంలో రాజశేఖర రెడ్డి ఫస్ట్ టైం ఎలక్ట్ అయ్యాడు. సెకండ్ టైం కూడా ఎలక్ట్ అయిన తర్వాత అతి కొద్ది కాలంలో ఆయన చనిపోయారు. రాజశేఖర రెడ్డికి పార్టీ మీద తప్పనిసరి పరిస్థితుల్లో అధిష్టానం గ్రిప్ ఇవ్వాల్సి వచ్చింది. And the other way round చాలామంది చెప్పేది ఏంటంటే ఆయనే ఓవరాల్గా కంట్రోల్ తెచ్చుకున్నాడు. కంట్రోల్ తెచ్చుకున్న తర్వాత ఆయన చెప్పింది వినక తప్పని పరిస్థితి కాంగ్రెస్ అధిష్టానంలో వచ్చింది. బహుశా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే పద్ధతిలో ముందుకెళితే మాత్రమే కాంగ్రెస్ అట్లీస్ట్ ఆయన టర్మ్ అయ్యే వరకైనా కాస్త స్థిరంగా ఉండగలుగుతుంది. లేకపోతే ఎవరికి వాళ్ళు పట్టు గుంజడం మొదలెడితే భారత రాష్ట్ర సమితికి ఇంతకన్నా మంచి అవకాశం ఉండదు. ఇది కాంగ్రెస్ వాళ్ళు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారంటే తెలియకపోవడం అనేది ఎవరికీ ఉండదు ఇక్కడ. ఎందుకంటే వీళ్ళందరూ సీనియర్ పొలిటీషియన్సే, ఏ ఒక్కరూ కొత్తగా రాజకీయాల్లోకి చేస్తున్న వాళ్ళు కాదు. అండ్ ఈ సీనియర్ పొలిటీషియన్స్ అందరూ కూడా అంటే ఎవరికి వాళ్ళకి ఇది మా సామ్రాజ్యం అనుకుంటున్నారు, ఇది ఉమ్మడి సామ్రాజ్యము, దాంట్లో మనం పార్ట్ అని వాళ్ళు ఫీల్ కావట్లేదు. ఇది ఫీల్ కానంత వరకు కాంగ్రెస్కి ఇబ్బంది.